హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము పెసరపప్పు కిచిడి తయారు చేసుకుందామండి. ఈ టమాటాలు మూడు కప్పులు తీసుకున్నాను నేను. మూడు టమాటాలు తీసుకున్నాను, మూడు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు నాలుగు, మూడు టీ స్పూన్లు అల్లం పేస్టు, లవంగాలు నాలుగు, కొద్దిగా చెక్క, బిర్యానీ ఆకు, పుదీనా కొత్తిమీర కొద్దిగా అండి.
Funky.
చూడండి, నేను ఒక కప్పు బియ్యము, అరకప్పు పెసరపప్పు తీసుకున్నానండి. నేను మూడు కప్పులు, ఒకటిన్నర కప్పు పెసరపప్పులు తీసుకొని ఇలా నానబెట్టానండి ఒక రెండు గంటలు. ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, చాలా బాగుంటుంది టేస్టు. చూస్తూ ఉండండి. మనము లవంగాలు, చెక్క వేసుకుంటున్నా వేసుకుందామండి. బిర్యానీ ఆకు కూడా వేసుకుందాము. ఒకసారి ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకుందామండి. మనం కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుండండి. ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. బాగా బ్రౌన్ కలర్లో రావాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నాలుగు వేస్తున్నానండి. ఒకసారి దోరగా ఫ్రై చేసుకోండి ఒక మూడు నిమిషాలు. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా ఒక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఫ్రై అయిపోయిందండి. బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు టమాటా, పుదీనా, కొత్తిమీర వేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందామండి.
చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. టమాటాలు మాకు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. నేను ఆరు కప్పుల వాటర్ వేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు బాగా వేడి మగ్గించుకుందామండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇప్పుడు బియ్యం వేసుకుందాము. మనం నానబెట్టిన బియ్యం వేసుకుందామండి. చూడండి, బియ్యం వేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు మనము రుచికి సరిపడా సా ఉప్పు వేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికిద్దామండి. అంతేనండి, చాలా ఈజీ అండి. చూద్దామండి. చూసారు కదా అన్నము, వావ్, ఇదిగోండి ఉడికిపోయింది, రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారండి, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది పుదీనా పచ్చడి పెసరపప్పు అన్నం అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you friends.